ఈరోజు మీకు చూసారుగా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ ఉచితం అని చెప్పి ప్రయాణం చేయడం జరిగింది. ఎలా మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అంటారు?
మాకు ఆటో వాళ్ళక చాలా ఇబ్బంది జరుగుతుంది, చాలా ఇబ్బంది. పోవడము కానీ రాను ఎక్కడం కానీ ఉండదు ఆడళ్ళు.
కిరాయిలు లేవు,
ఏంటి లేవు, మేము అమ్ముకోవాల్సింది వచ్చారు, ఇంకా అమ్ముకోవాల్సింది వచ్చారు, తప్పే లేదు.
చాలా ఇబ్బంది. ఆటో అమ్ముకోవాలి. ఎందుకని ఇట్లా చంద్రబాబు నాయుడు గారు మీ ఆటోలు ఎందుకని గుర్తించలేదంటారు?
అది ఏమో తెలియదు సార్ మాకైతే, కానీ ఆయన ఏం పెట్టినాడో ఏం చేసినా తెలియదు.
జగన్ గారు మీకు ఏమైనా చేశాడా ఆటో?
మాకు చేసినాడు సార్, 15,000 లెక్కేచ్చన్నాడు, 10,000 ఏమో వేచ్చన్నాడు.
ఏం చేసినాడు? చంద్రబాబు నాయుడు 15,000 వేస్తాన్నాడు, వేయలేదా ఇప్పుడు?
ఎప్పుడు ఏమో తెలియదు ఇంకా అంతే. అసలు ఇంకా అస్సలు ఏంది బీడు అమ్మ కూడా సరిగ్గా రాలే.
చేయలే. ఓకే, చాలా కష్టం అండి.
రైతు భరోసా నా పడతా మన 3 ఏళ్ళకు, ఇప్పుడేం పడదు, ఇప్పుడేం పడదు.
ఇప్పుడేం పడట్లా. మరేంటి అందరూ ఆరే గ్యారంటీ 60% అమలు పరిచాము, ఎవడన్నా మాట్లాడితే నాలుగు మంది నాలుగు వస్తా అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఏం కోయలేదులే, అవన్నీ ఉత్తా ఏం చేయలేడు, చేయలేడు చేయలేడు.
ఏం చేయలేడు. సరే అన్న, పులివెందుల ఈసారి ఎలా ఉండదు అంట ఎలక్షన్కి?
ఎలక్షన్ వచ్చారు అప్పుడు ఏ ఇబ్బంది ఏం లే, ఏ తెలియసినంత రాదు
రాదు.
రాదు రాదు రాదు.
ఎందుకని మరి జగన్ గారు పని అయిపోయింది ఇంకా 60% ఇప్పుడు.
వాళ్ళు అనుకుంటారు అట్లా, మిగతా వాళ్ళు అయితే ఏమనుకోలే, వాళ్ళు అనుకుంటారు.
మరేంటి చంద్రబాబు నాయుడు ఒక రౌడీతో నేను రాజకీయం చేస్తున్నాను.
ఏం చేసేది ఆయన, మేము రౌడీలమే చేసే, ఆయన ఏం చేస్తాడు, మాకేం చేయడం అవసరం లేదు.
సరే.